Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటి అంటే బొడ్డెమ్మ పండుగ 4వ రోజు. సో ఇది మన వీరభద్రస్వామి గుడిలో జరుగుతుందండి. ఎవరైనా రావాలి అని అనుకుంటే సాయంత్రం 6 గంటలకి స్టార్ట్ చేస్తారు. సో ఎవరైనా రావాలనుకుంటే balajinagar వీరభద్ర స్వామి గుడి అంటే ఎవరైనా అడ్రస్ చెప్తారు. సో అక్కడికి వచ్చి మీరు బొడ్డెమ్మ ఆడుకోవచ్చు. సో ఇది మన వినాయక చవితి అయిపోయినాక స్టార్ట్ చేస్తారు. బొడ్డెమ్మ పండుగ అనేది 9 రోజులు ఆడతారు. మన బతుకమ్మ పండుగ లాగానే బతుకమ్మ ముందు బొడ్డెమ్మ ఆడతారండి. సో ఇది మన వీరభద్ర స్వామి గుడిలో అయితే ఆడుతున్నారు మహిళలందరూ కోలాటంతో ఇంకా పాటలు పాడుకుంటూ చాలా చక్కగా ఆడుతున్నారు. సో ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి బొడ్డెమ్మనైతే ఆడుకోండి. Thank you.
ఆరగించు గౌరు అమృతాన్నము, ఆరగించు గౌరు అమృతాన్నము, పాలును అన్నము పాపడాకాయ, ఆరగించు గౌరు అమృతాన్నము, పెరుగును అన్నము పెదవు సిరికాయ,
పెరుగును అన్నము పెదవు సిరికాయ,
ఆరగించు గౌరు అమృతాన్నము,
ఆరగించు గౌరు అమృతాన్నము,
చల్లాను అన్నము జిల్లేడుగాయ,
చల్లాను అన్నము జిల్లేడుకాయ,
ఆరగించు గౌరు అమృతాన్నము,
ఆరగించు గౌరు అమృతాన్నము,
నెయ్యును అన్నము నెలవు సిరికాయ,
నెయ్యును అన్నము నెలవు సిరికాయ,
ఆరగించు గౌరు అమృతాన్నము,
ఆరగించు గౌరు అమృతాన్నము,
36 కూరళ్ళు మునగ పచ్చళ్ళు,
36 కూరళ్ళు మునగ పచ్చళ్ళు,
76 కూరళ్ళు దేవస్థలాలు,
76 కూరళ్ళు దేవస్థలాలు,
ఆరగించు గౌరు ఆరగించవమ్మ, ఆరగించవమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ, పాయేనే నరసింహ భక్తుడై, పాయేనే నరసింహ భక్తుడై పంపాడు, పప్పు బెల్లముతో సన్న బియ్యముతో, పప్పు బెల్లముతో సన్న బియ్యముతో, ఆరాగించవమ్మ అమ్మ శ్రీ గౌరమ్మ, పాయేనే నరసింహ భక్తుడై పంపాడు, కండా చక్కెరతో గజనిమ్మ పండ్లతో, కండా చక్కెరతో గజనిమ్మ సింహ భక్తుడై పంపాడు. గుగ్గిలము మైసాక్షి దాశంగం పొగలాతో గుగ్గిలము మై. నిద్రబో బొడ్డెమ్మ నిద్రబోవమ్మ నిద్రాకునూరే
జాజి విరజాజులతో జగదేక మాతను
జయ
హారతులివ్వరే, జయ జయలు పాడరే.
మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల గంగాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. పరే జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే. నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారాతులివ్వరే, మంగళహారాతులివ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే. జయ మహాలక్ష్మీ దేవికి జై. జ్ఞానలక్ష్మి విద్యలనిచ్చును విద్యాలక్ష్మి, సౌభాగ్యమిచ్చును సౌభాగ్యలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధన ఆరాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. పాల సముద్రుని పుత్రికగా పరంధాముని ప్రాణసఖి రావమ్మ ఇక రావమ్మ, మమ్మేలగ ఇక రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. మెడలో హారము వేసినది, కాళ్ళకు గజ్జెలు కట్టినది, పిలిచిన వెంటనే పలికినది, అడిగినదంతా ఇచ్చినది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. వరములనిచ్చును వరలక్ష్మి, విద్యలనిచ్చును విద్యాలక్ష్మి, సంపదలిచ్చును మహాలక్ష్మి. దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ, దండుకు నీకేమి కావాలనమ్మా, దండుకు నీకేమి కావాలనమ్మా, దండుకు పెసరపప్పు కావాలనమ్మా, దండుకు పెసరపప్పు కావాలనమ్మా, పెసరపప్పుకు పరసాపిండి ఒప్పిస్తానమ్మా. దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ, దండుకు నీకేమి కావాలనమ్మా, దండుకు బెల్లము కావాలనమ్మా, దండుకు బెల్లము కావాలనమ్మా, బెల్లానికి బాలెంలో ఒప్పిస్తానమ్మా. దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ, దండుకు నీకేమి కావాలనమ్మా, దండుకు అటుకులు కావాలనమ్మా, దండుకు అటుకులు.
కావాలనమ్మా. అటుకులకు అరుణాచలం ఒప్పిస్తామమ్మా. దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ, దండుకు నీకేమి కావాలనమ్మా. దండుకు అటుకుల పాయసం కావాలనమ్మా. దండుకు అటుకుల పాయసం కావాలనమ్మా. పాయసానికి పాలకుర్తి ఒప్పిస్తానమ్మా. దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ, దండుకు నీకేమి కావాలనమ్మా. దండుకు పరమన్నం కావాలనమ్మా. దండుకు పరమన్నం కావాలనమ్మా. పరమన్నానికి పాలకుర్తి ఒప్పిస్తామమ్మా. దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ, దండుకు నీకేమి కావాలనమ్మా. దండుకు సత్తులు కావాలనమ్మా. దండుకు సత్తులు కావాలనమ్మా. సత్తుకు సూర్యాపేటలొప్పిస్తానమ్మా. దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ, దండుకు నీకేమి కావాలనమ్మా. దండుకు బియ్యమ్ము కావాలనమ్మా. బియ్యానికి భీమారం ఒప్పిస్తానమ్మా. దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ, దండుకు నీకేమి కావాలనమ్మా. దండుకు జమకాయ కావాలనమ్మా. జమకాయకు జనగాము ఒప్పిస్తానమ్మా. దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ, దండుకు నీకేమి కావాలనమ్మా. దండుకు బత్తాయి కావాలనమ్మా. బత్తాయికి బండరామారం ఒప్పిస్తానమ్మా. దండుకు నీకేమి కావాలనమ్మా. దండుకు బత్తాయి కావాలనమ్మా. బత్తాయికి భద్రాచలం ఒప్పిస్తానమ్మా. దండుగో బొడ్డెమ్మ దండిగోవమ్మ, దండుకు నీకేమి కావాలనమ్మా? దండుకు దానిమ్మ కావాలనమ్మా. దండుకు దానిమ్మకు ద్రాక్షశలం ఒప్పిస్తానమ్మా. దండుకు ద్రాక్షరామం ఒప్పిస్తానమ్మా.
దండుకు ద్రాక్షారామం ఒప్పిస్తానమ్మా.
దండుగో బొడ్డెమ్మ దండుగోవమ్మ.
దండుకో బొడ్డమ్మ దండుకోవమ్మ.
దండుకు నీకేమి కావాలనమ్మా?
దండుకు నీకేమి కావాలనమ్మా?
దండుకు నరికేలం కావాలనమ్మా. నమ్మా. నారికేలానికి నార్కట్పల్లి ఒప్పిస్తానమ్మా.
దండుకు
నారికేలానికి నార్కట్పల్లి ఒప్పిస్తానమ్మా. దండుబో బొడ్డెమ్మ దండుబోవమ్మ. దండుబో బొడ్డెమ్మ దండుబోవమ్మ.